ఆంధ్రాకి ఒరిస్సాకి బార్డర్ ఇక్కడ ఉంది, ఈ సెంటర్ చూడండి. మొత్తం ఘాటీ సెక్షనే. రోడ్లు, కొండలు, ఘాటి. ఈ వీడియో నేను చూసి ఆనందించండి. ఘాటీలో కొన్ని కొన్ని లారీలు కూడా రిపేర్ అయిపోతున్నాయి ఘాటీ సెక్షన్. అప్పుడు చాలా కష్టం, చాలా కష్టం అనిపిస్తుంది. లారీలు రిపేర్ అయిపోయి ఎక్కడ అక్కడే ఉండిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ పెద్ద పెద్ద లారీలు రిపేర్ అయిపోవడం వల్ల పాపం ఇక్కడ ఈ ఘాటి చూడండి, ఏకంగా కింద నుండి వచ్చేస్తుంది ఘాటి. బండి చూడండి, బండి రన్నింగ్లో ఉండాలి.